నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు కేంద్రీయ విద్యాలయాల్లో టీచర్ల భర్తీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి contract పద్ధతిలో నోటిఫికేషన్స్ అనేటువంటి వస్తుంటాయని చెప్పాను మీకు. ఫిబ్రవరి అలాగే మార్చ్ నెలలో ఈ నోటిఫికేషన్లు రావడం అవుతుంది. అలాగే ఇంటర్వ్యూలు ఎటువంటి ఎగ్జామ్ లేకుండా ఇంటర్వ్యూలు నిర్వహించడం అవుతుంది. దీనికి ఎటువంటి ఫీజు లేకుండా మీరైతే డైరెక్ట్గా వెళ్ళి ఆ స్కూల్కి ఇచ్చిన డేట్ రోజున వెళ్ళేసి మీ యొక్క డాక్యుమెంట్స్ని వెరిఫై చేసుకొని మీ యొక్క ఇంటర్వ్యూ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో కనుక మీ పర్ఫార్మెన్స్ బాగుంటే మిమ్మల్ని సెలెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలతో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమవుతుంది. ఇన్ కేస్ ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. అయితే మీకు కింద ఆల్రెడీ ఇంకొక రెండు నోటిఫికేషన్ సంబంధించి ఒక వీడియో కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్లో ఇస్తాను వీడియో. అలాగే ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటున్నటువంటిది కూడా క్లియర్గా నేను డీటెయిల్గా అయితే ఒక వీడియో చేయడం జరిగింది. అది కూడా మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దాంతోపాటుగా ఇంటర్వ్యూలలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఎలాంటి వచ్చేదానికి మనం ప్రిపరేషన్ అవ్వాల్సి ఉంటుంది అనేటువంటిది ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అయితే ఈ యొక్క ఐదు ఏవైతే కొత్త నోటిఫికేషన్లు ఉన్నాయో ఇవి ఎక్స్ప్లెయిన్ చేయబోయే ముందర అందరితో రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి మీకు కాకపోయినా మీకు ఎవరైనా దగ్గర తెలిసినటువంటి వారు teacher అవ్వాలి, లేకుంటే job కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే contract పద్ధతిలో ఉంటుంది. ఇది temporary గా ఉంటుంది, వన్ ఇయర్ వరకు ఉంటుంది contract. ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా పర్మనెంట్ వాళ్ళ మధ్యలో వస్తే అప్పుడు తప్పుకోవాల్సి ఉంటుంది, లేదంటే వన్ ఇయర్ వరకు contract అనేటువంటిది ఉంటుంది. సో దీంట్లో మంచి జీతమే ఉంటుంది. అదన్నీ కూడా నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్కి ఆల్ అని క్లిక్ చేసుకుంటే అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో ఈ కొత్త నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో ఇది కాకుండా ఈ ఐదు కాకుండా ఇంకా కూడా వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మీరు అయితే అప్డేట్ చూస్తూ ఉండండి. అయితే మీరు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ఏవైతే డిస్టిక్ ఉన్నో ఆ డిస్టిక్ పేరు dot K V S dot A C dot in అని చెప్పి సెర్చ్ చేసినా కూడా మీకు ఆ డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. అయితే నేను ఫస్ట్ ఇక్కడ ఈ నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో చెప్తాను. అది చెప్పబోయే ముందర ఏజ్, ఎలిజిబిలిటీ, అలాగే శాలరీ దేనికి ఎంత ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి ఆ తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ పోస్టులు అనేటువంటిది మాత్రమే మీకు చెప్తాను. మీరు అక్కడ నుంచి కూడా ఈ శాలరీ కానీ ఏజ్ కానీ అన్ని దగ్గర అన్నీ కూడా కామన్గా ఉంటుంది, అన్నిటికీ కామన్గా వర్తిస్తుంది. కాబట్టి టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా నేను అవన్నీ మాత్రమే మీకు ఏ దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ ఏ పోస్ట్కి పిలుస్తున్నారు ఇంటర్వ్యూకి అనేటువంటిది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఏజ్ చూసుకున్నట్లయితే సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా మీరు డైరెక్ట్ వెళ్ళి మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అనేటువంటిది అక్కడ చూపించి ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్ తీసుకెళ్ళి దాన్ని ఒక టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, అలాగే ఆధారు, అలాగే క్యాస్ట్, అలాగే ఏదో ఒక ప్రూఫ్, ఇలాంటి సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాలి. దాంతోపాటుగా మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా ఒక జిరాక్స్ సెట్ కూడా తీసుకుని వెళ్ళాల్సి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ ప్రొడ్యూస్ చేయాలి ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా జిరాక్స్ వాళ్ళు తీసుకుంటారు, ఒరిజినల్ మనకి వెంటనే తిరిగి ఇచ్చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు ఈ మార్చ్ థర్టీ లోపల అంతా అయిపోయి రిజల్ట్స్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ప్యానల్ అనేటువంటి ఒక లిస్ట్ కూడా తయారు చేస్తారు. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఈ ప్యానల్ ఉంటుంది అని చెప్పేసి ఇన్ కేసు మధ్యలో ఎవరైనా వదిలిపోతే ఇంకొకరిని నెక్స్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలవడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఉంటుంది ఈ ప్రాసెస్. శాలరీ చూసుకున్నట్లయితే పీజీటీకి చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వేల ఐదు వందలు ఉంటుంది. అలాగే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ teacher అంటే TGT కి చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల రెండు వందల యాభై ఉంటుంది. అలాగే PRT కి చూసుకున్నట్లయితే twenty one thousand five hundred rupees అయితే ఉంటుంది ఇలాగా. అలాగే నర్సు పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి పర్ డే వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే PRTకి వచ్చేసి ఇంటర్మీడియట్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అలాగే డిఎల్ఎడ్ చేసి ఉండాలి. దాంతోపాటుగా సీటెట్ పేపర్ వన్ అని చెప్పేసి మీరు క్వాలిఫై ఉండాలంటారు. ఒకవేళ మీ దగ్గర సీటెట్ లేనప్పుడు టెట్ క్వాలిఫై ఉంటే కనుక మీరు అది కూడా తీసుకుని వెళ్ళొచ్చు. అయితే PRT అంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్ కాబట్టి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణలో ఎస్జిటి పోస్టుకు అప్లై చేయాలని ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళు ఒకవేళ అప్లై చేయాలనుకుంటే one to fifth class teach చేయడానికి అయితే ఇక్కడ ఉంటుంది కాబట్టి మీకు సీటెట్ పేపర్ వన్ లేదా టెట్ పేపర్ వన్ ఉన్నా కూడా మీరు వెళ్ళొచ్చు, ఏది ఇబ్బంది లేదు. అక్కడ ఎవరైనా లేకపోతే మీకు ఇచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే ఇప్పుడు trained graduate teacher TGT చూసుకున్నట్లయితే అన్ని పోస్టులకు సంబంధించి వాళ్ళకి డిగ్రీ ఉండాలి. అలాగే లాంగ్వేజెస్ ఉన్నట్టయితే కనుక లైక్ సాంస్క్రిట్, హిందీ, ఇంగ్లీష్ ఇవైతే కనుక త్రీ ఇయర్స్ డిగ్రీ అవుతుందో ఆ త్రీ ఇయర్స్లో మీ యొక్క పర్టికులర్ సబ్జెక్ట్స్ సంబంధించి ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ సబ్జెక్ట్ త్రీ ఇయర్స్లో ఉండాలి, హిందీ అయితే హిందీ సబ్జెక్ట్ త్రీ ఇయర్స్లో ఉండాలి, అలాగే సాంస్క్రిట్ అయితే సాంస్క్రిట్ త్రీ ఇయర్స్లో ఉండాలి. B Ed plus C TET paper two ఉండాలి, central teacher eligibility test paper two ఉండాలి, లేదా టెట్ పేపర్ టూ ఉన్నా కూడా సరిపోతుంది. అయితే సెంట్రల్ teacher ఎలిజిబిలిటీ టెస్ట్ సీటెట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అది లేని పక్షంలో టెట్కి అలా ఇచ్చే అవకాశం ఉంది. పీజీటీకి చూసుకున్నట్లయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అంటే వీటికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీ కోర్సు చేసి ఉండాలి, ప్లస్ బీఎడ్ ఉండాలి. సెట్, సీటెట్, టెట్ ఉన్నా లేకున్నా కూడా సరిపోతుంది. దీంతో పాటుగా అడిషనల్గా డిజైరబుల్ అని చెప్పేసి ఉంటుంది. మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. దాంతోపాటుగా మీకు హిందీ అండ్ ఇంగ్లీష్లో రెండు లాంగ్వేజ్లలో టీచ్ చేయగలిగే ప్రొఫిషియన్సీ అనేటువంటి స్కిల్ ఉండాలని చెప్పేసి అడుగుతారు. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయో కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను దాన్ని మీకు రిప్లై ఇస్తాను. ఇవి ఈ ఎలిజిబిలిటీ, శాలరీ ఇదంతా కూడా ఏజ్ మీకు అన్ని కూడా అర్థమయ్యాయి అనుకుంటాను. ఇది కామన్గా అన్ని దగ్గర కూడా ఇదే వర్తిస్తుంది. మీకు బయోడేటా ఫామ్, మీకు వెబ్సైట్ లింక్స్ ఆ నోటిఫికేషన్లో మీకు మెన్షన్ చేస్తుంటారు. ఆ వెబ్సైట్లో వెళ్ళి మీరు అక్కడ బయోడేటా ఫామ్ కొన్ని చోట్ల ఉంటుంది, ఉంటే డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫిల్అప్ చేసి నీట్గా ఆ డీటెయిల్స్ అన్ని కూడా కరెక్ట్గా ప్రొవైడ్ చేయండి. ఆ తర్వాత మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. అది మీరు ఎయిట్ థర్టీ ఆ లోపే మీరు అక్కడ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. టెన్ లోపల మీకు అంతా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయి ఇంటర్వ్యూ అనేటువంటిది స్టార్ట్ చేస్తారు టెన్ ఓ క్లాక్కి. సో ఇది వాళ్ళు ఇచ్చినటువంటి డేటు, వెన్యూ చూసుకొని మీరు ఆ విధంగా వెళ్ళి అక్కడ మీరు ఇంటర్వ్యూ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది చెప్పాలి. ఇది ఒక రాబోయే రోజుల్లో KVS Recruitment వస్తే దాంట్లో మీకు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచే మీకు ఒక స్కిల్ అనేటువంటిది ఏర్పడుతున్న ఉద్దేశంతో మీకు అటెండ్ అవ్వని చెప్పేసి కోరుకుంటూ, ఒకవేళ ఉన్నట్లయితే వెళ్ళి అటెండ్ అవ్వండి. ఇన్ కేస్ సెలెక్ట్ అయితే ఆ తర్వాత మీ డెసిషన్ అంటే మీరు వెళ్ళి జాయిన్ అవ్వాలా లేదా అనేది. ఇప్పుడు లేట్ చేయకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ ఐదు నోటిఫికేషన్ కూడా చూసేద్దాం. ఈ మొదటి నోటిఫికేషన్లో మీరు చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తామంటున్నారు. అది కూడా thirteenth March twenty twenty five. దాంట్లో పీజీటీకి అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో physics, chemistry, biology, maths, commerce, economics, English, దాంతోపాటుగా హిందీ, అలాగే computer science and T G T all post. All post అంటే mathematics, English, Hindi, Sanskrit, science, social studies ఇవన్నీ కూడా మీకు ఉంటాయని చెప్పేసి అడుగుతున్నారు. దాంతోపాటుగా తెలుగు, అలాగే computer instructor, అలాగే sports coach అండ్ యోగా అని చెప్పేసి ఈ ఇంటర్వ్యూస్ మాత్రం అంటే ఏవైతే ఉన్నాయో తెలుగు కంప్యూటర్ కోర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయో వీళ్ళకైతే fourteenth March twenty twenty five for P R T nurse balvatika teacher అని చెప్పేసి ఇక్కడ కౌన్సిలర్ ఈ పోస్టులకి అంటే ఆన్ అంటే ఫోర్టీన్త్ నాటికి అయితే PRT నుంచి మిగతా వాటికి అన్నిటి కూడా అయితే ఉంటాయి. teacher, balvatika teachers, counsellors, అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్ తర్వాత అని చెప్పేసి రిజిస్ట్రేషన్ మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతుంది, టెన్ లోపల అయిపోతుంది. తర్వాత ఇంటర్వ్యూ అనేటువంటిది టెన్ థర్టీ నుంచి మీకు ఆన్వర్డ్స్ అనేటువంటివి ఉంటాయని చెప్పేసి క్లియర్గా అయితే ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ క్వాలిఫికేషన్ అని ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇవన్నీ కూడా అక్కడ వెబ్సైట్ వెళ్ళి మీరు చెక్ చేయాలని చెప్పేసి ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే కనుక కేంద్రీయ విద్యాలయ్ పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయ్ వాల్తేర్ అండి. రెండవది కూడా మనకి twelfth March twenty twenty five ఉంటుంది. దీంట్లో వచ్చేసి post graduate teachers English, Hindi, అలాగే హిస్టరీ, జియోగ్రఫీ దానికి సంబంధించి, అలాగే economics, commerce, biology, physics, chemistry, maths, అలాగే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ teacher చూసుకున్నట్లయితే English, Hindi, Sanskrit, science, maths, social studies అనేటువంటిది ఇక్కడ తీసుకుంటున్నారు. అలాగే ప్రైమరీ టీచర్కి సంబంధించి వీళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే పదమూడు మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూసుకున్నట్లయితే post graduation teacher, computer science, computer instructor, దాంతోపాటుగా sports coach, అలాగే teacher అని చెప్పేసి మ్యూజిక్ teacher, ఆర్ట్ teacher, అలాగే డ్యాన్స్ మాస్టర్, యోగా teacher, అలాగే educational counsellor, special educator, doctor, nurse అని చెప్పేసి ఈ పోస్టులకి thirteenth March twenty twenty five అనేటువంటిది ఇంటర్వ్యూలు నిర్వహిస్తామని చెప్పేసి అంటున్నారు. ఇది వచ్చేసి మనకి కేంద్రీయ విద్యాలయ తిరుమలగిరి సికింద్రాబాద్ అండి. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి మీకు. సో మీరు ఇక్కడ వెళ్ళేసి ఎవరైనా దగ్గరలో ఉంటే వీలైతే వెళ్ళి మీరు అప్లై చేయొచ్చు. ఇక్కడ ఎవరైనా కూడా చేయొచ్చండి, ఆల్ స్టేట్స్ వాళ్ళు ఆల్ స్కూల్కి కూడా అప్లై చేయొచ్చు. మీకు ఒకవేళ కంఫర్టబుల్ డేట్ ఉన్నట్లయితే కనుక మీరు వెళ్ళైతే తప్పకుండా ఏ స్కూల్కైనా మీరు వెళ్ళి అటు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు. మూడవ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇందులో P G T English, Hindi, maths, physics, chemistry, biology, computer science, అలాగే trained graduate teacher English, Hindi, maths, social science, science, అలాగే PRT balvatika అని చెప్పేసి, అలాగే మిస్లీనియస్ అని చెప్పేసి sports coach, nurse, computer instructor, counsellor, special educator అని చెప్పేసి ఇక్కడ దీనికి రిజిస్ట్రేషన్ మీరు మార్నింగ్ ఎయిట్ థర్టీ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం వరకు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ఇక్కడ thirteenth March twenty twenty five ఇక్కడ డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అని క్లియర్గా అయితే ఇచ్చారు. ఇది ఎక్కడి నుంచి వచ్చినట్లయితే మీరు all original documents with photograph తీసుకుని వెళ్ళాలి. ఇది వచ్చేసి కేంద్రీయ విద్యాలయ బాబామెట్ట విజయనగరం నుంచి ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అంటే తప్పకుండా మీకైతే నేను రిప్లై ఇస్తాను. ఇక నాలుగో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే TGT, ఇక్కడ ఓన్లీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లకు మాత్రమే ఇక్కడ అడుగుతున్నారు రిక్వైర్మెంట్. TGT సాంస్క్రిట్, అలాగే ప్రైమరీ teacher, తర్వాత ఎడ్యుకేషనల్ కౌన్సిలర్, స్పెషల్ ఎడ్యుకేటర్, అలాగే teacher ఫర్ balvatika త్రీ అని చెప్పేసి యూకేజీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. computer instructor, అలాగే vocational educator, data entry operator D E O అని చెప్పేసి ఇది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. sports coach, అలాగే స్కిప్పింగ్ కోచ్, అలాగే football coach, self defence coach, అలాగే doctor, staff nurse, lady carriager అని చెప్పేసి, హెల్పర్ ఫర్ balvatika త్రీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మీకు కేంద్రీయ విద్యాలయ బోయింపల్లి నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీకు చూడండి, వెబ్సైట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Boinpally dot K V S dot A C dot in అని మీరు అక్కడ సెర్చ్ చేసినట్లయితే మీరు అక్కడ వెళ్ళి ఈ నోటీస్ అనేటువంటిది మీరు చూసుకొని ఆ రోజున ఇది వచ్చేసి మీకు ఇంటర్వ్యూ వచ్చేసి ట్వెల్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఈ ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుందండి. ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మీకు ఈ నోటిఫికేషన్ ఇలా ఉంటుంది. మొత్తంగా మీకు ఈ వెబ్సైట్ అలాగే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇప్పుడు నేను మీకు ఏవైతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశానో దానికి సంబంధించి క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు, దేనికి ఏం రిక్వైర్మెంట్ కావాలని చెప్పేసి ఇక్కడ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక ఐదవ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కేంద్రీయ విద్యాలయ మచిలీపట్నం నుంచి అండి. ఇక్కడ మీకు ఇంటర్వ్యూ డేట్ చూసుకున్నట్లయితే థర్టీన్త్ అలాగే ఫిఫ్టీన్త్ మార్చ్ని అయితే ఇంటర్వ్యూస్ అనేటువంటిది ఇక్కడ చేయడం జరుగుతుంది. రెండు షిఫ్ట్లలో అయితే ఉంది. అయితే థర్టీన్త్ మార్చ్కి వచ్చేసి పీజీటీస్, టీజీటీస్ ఓన్లీ మాత్రమే ఇక్కడ అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. పీజీటీస్లో English, Hindi, maths, physics, chemistry, biology, computer science. దాంతోపాటుగా TGT చూసుకున్నట్లయితే English, Hindi, Sanskrit, maths, science, social science ఈ సబ్జెక్ట్స్కి అయితే మీకు thirteenth March twenty twenty five eight thirty A M to two P M వరకు అయితే ఇంటర్వ్యూస్ అనేటువంటి నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే fifteenth March twenty twenty five eight thirty నుంచి టూ పిఎం వరకు ప్రైమరీ టీచర్స్, అలాగే computer instructor, sports coach, yoga instructor, అలాగే కౌన్సిలరు, అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి మేము ఇంటర్వ్యూస్ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి registration will be from eight thirty A M to ten అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మీకు Machilipatnam dot K V S dot A C dot in website ఇచ్చారు. వెబ్సైట్ నుంచి మీరు వెళ్ళి అక్కడ ఈ నోటీస్ అనేటువంటి చూసి దీనికి తగ్గట్టుగా మీకు రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ తీసుకొని, ఒరిజినల్ డాక్యుమెంట్స్, జిరాక్స్ సెట్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు మీకు అర్థమైంది అనుకుంటాను. హోప్. ఇంకా దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయో కింద కామెంట్, తప్పకుండా మీకు అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్లోకి ఆల్ అని క్లిక్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటిగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.